ఇది రైతు రాజ్యం అంటే ఇట్లా ఉండాలి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఇవ్వాలి రైతులు పండించిన పంట కొనాలి రైతులకు రుణమాఫీ చెయ్యాలి రైతులకు రైతు భరోసా ఇవ్వాలి అని ఈ రోజు ఈ ప్రజా పాలనలో ఇందరమ్మ రాజ్యంలో మనం అమలు చేసిన మిత్రులారా ఎలా ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే గల్లీలో ఉండే కేడి ఎవరు నిలబడ్డది ఎవరో తేల్చుకుందాం రాండి చర్చలకు కేసీఆర్ కేటీఆర్ కిషన్ రెడ్డి నరేంద్ర మోడీ వస్తాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా పద్దెనిమిది నెలలుగా టైంపాస్ కార్యక్రమం ఏదైతే నడుస్తుందో ముఖ్యమంత్రి ముచ్చట కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ చర్చకు నేను ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రండ్రి అన్నాడు నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం నీకు కాకపోతే మేమంటే ఎప్పటికప్పుడు రెడీ ఉంటాం ఎందుకంటే ఇలా పదేళ్ళు వాళ్ళం కాబట్టి మేము ఎప్పుడు రెడీ కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి మాకు తెలుసు ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు ముఖ్యమంత్రి గారైతే ఆయనకు తెలుసు మీకు పాపం బూతులు తిట్టడమేమో ఈజీ చాలా ఈజీ కదా బూతులు మాట్లాడడము డైలాగులు కొట్టడం గుడ్డలు ఉడదీస్తా అనడము గుడ్డలు ఉడదీస్తేనే ఇందిరమ్మ గొప్పతనం తెలుస్తుంది అనడము ఇవన్నీ చాలా ఈజీ కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు డెబ్బై రెండు గంటలు టైం అంటున్నా అంటే మళ్ళీ మీరు అక్కడికి వచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తి ఇప్పటికీ అందరికి అర్థమైపోయింది ఎవడన్నా అడుగుతాడండి ముఖ్యమంత్రి దేవాదుల గోదావరి బేసిన్లు ఉన్నదా అని అడిగే పరిస్థితి ముఖ్యమంత్రి బేసిందలోది బెండకాయ దలోది దాంతోపాటు ఇంకా దరిద్రం ఏందంటే నల్లమల పులి అని చెప్పుకుంటాడు నల్లమల తెలంగాణలోనే ఉంది కదా అని అడుగుతాడు మీటింగ్లో అంటే ఇంత నికృష్టమైన వ్యక్తి కాబట్టే కొద్దిగా ప్రిపేర్ అయ్యేందుకు టైం వారికి డెబ్బై రెండు గంటల సమయం